రసవాహిని అమలాపురం వారు సమర్పించు నాటిక హృదయాగ్ని.
సమయానికి రాలేకపోయినందుకు క్షమించమని కోరుకుంటూ ఈ నాటక పోటీలు చూడటానికి వచ్చిన ప్రేక్షక దేవుళ్ళకి, నా పార్టీ కార్యకర్తలకి, నా అభిమాన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, సోదరీ సోదరులందరికీ ఈ సందర్భంగా మీ నిర్వాహకులు నన్ను మూడు ముక్కలు చెప్పమన్నారు కదా అని చెడు చెప్పకు, చెడు చూడకు, చెడు వినకు అని నేనంటే ఈ గాంధీ ఎప్పుడు సత్యం చెప్పడరా అని మీరు అంటారు. అందుకే నేనంట చెడు చెప్పండి, చూడండి, వినండి, కానీ ఆ సైడ్కి వెళ్ళొద్దని మీ నాటకాల ద్వారా గట్టిగా బుద్ధి చెప్పండి. స్టేజ్ మీద నటించండి, కానీ జీవితంలో నటించి నవ్వులు పాలవకండి. మళ్ళీ మాటల్లో పడి మర్చిపోతానేమో, మన ఊర్లో స్టేట్లో ఎక్కడా లేని గొప్ప ఆడిటోరియం తొందరలో కట్టిస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఇక రెండో ముఖ్యం ఏమిటంటే, ఇప్పుడే నా పిఏ చంచలయ్య మనందరికీ ఓ శుభార్త ఇచ్చాడు. ఇలా రా బాబు, ఈ ప్రేమ్జీ అనే మనూరు కుర్రాడు వ్యవసాయం చేసుకుంటూ ఎంసెట్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సంపాదించాడని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. మీ అందరి తరపున ఈ కుర్రాన్ని అభినందిస్తూ ఈ బంగారు పథకాన్ని ప్రదానం చేస్తున్నాను. ఇప్పుడు చెప్పు బాబు, నీకు ఈ స్టేట్ ఫస్ట్ రావడానికి కారణం ఎవరు?
ఇప్పటికీ లాలిపాటతో జోకొట్టే మా అమ్మ, సుప్రభాతంతో లేపే మా నాన్న, నేనే తప్పులు చేయకుండా తీయటి ముట్టికాయలు తినిపించే మా గురువులునండి.
శభాష్, నువ్వు నాకు నచ్చావా? ఇంతకీ మీ నాన్న ఏం చదివాడు?
ఇంగ్లీష్లో బిఏ పట్టాదారు, వ్యవసాయంలోనూ పట్టాదారే. కాకపోతే ఆయనకు ఉద్యోగం చేయడం కంటే పొలం పనులు అంటేనే ఇష్టం అండి.
Very good, very good. నువ్వు మెడిసిన్ పూర్తయ్యాక ప్రాక్టీస్ ఎక్కడ చేద్దాం అనుకుంటున్నావు?
మెడిసిన్ చదివిన వాళ్ళంతా ఓ సంవత్సరం పాటు పల్లెటూరులోనే పనిచేయాలని ప్రభుత్వం అంటుంది కదండి.
నేను మాత్రం జీవితాంతం మన ఊరు వాళ్ళకే సేవ చేస్తూ ఇక్కడే ఉండిపోతానండి.
చూసారా చూసారా, పెట్ట కొంచెం పూతగనం. ఈ నా కొడుకు, సారీ ఇలాంటి కొడుకుని నా ఇంట్లో ఎందుకు పుట్టించలేదని ఆ బ్రహ్మదేవుని అడగాలనిపిస్తుంది. ఈ కుర్రాన్ని లండన్ పంపించి గొప్ప డాక్టర్ని చేస్తా, అందుకయ్యే ఖర్చంతా నేనే భరిస్తానని మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఆ చంద్రయ్య, ఆ కుర్రాడి వివరాలు నోట్ చేసుకో.
సార్. అలాగే సార్. రామయ్య, రా రా రా.
ఇక ముఖ్యమైన మూడో ముఖ్యం ఏమిటంటే,
నేను చెప్తాను, ముందు మీరు పదవికి పార్టీకి రాజీనామా చేసి మా వెనకాల నిలబడండి.
నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. నువ్వు చెప్పాలనుకున్నది ఇలా పైకి వచ్చే.
అలాగేనండి. ఏమన్నా భయమా? ఇలాంటి చాలా మంది
నీ పేరు
ఆబోతులు కన్నయ్య అంటారండి.
ఆబోతుల. గుర్తొచ్చింది గుర్తొచ్చింది. నువ్వు పని పాట లేకుండా జులాయిగా తిరుగుతుంటే రిక్షా నడుపుకోమన్నాను, దాన్ని వదిలేసి ఆటో పట్టుకున్నావు, దాన్ని వదిలేసి ఇప్పుడు ట్రాక్టర్ నడుపుకుంటున్నావు.
అదంతా తమరు పిచ్చానండి.
మరి నన్నెందుకయ్యా రాజీనామా చేయమంటున్నావు?
ఒళ్ళు మండిపోయింది. నాకే కాదండి, ఈ నియోజకవర్గం ప్రజలందరికీనండి. నేను రిక్షాలోంచి ఆటోలోకి, అందులోంచి ట్రాక్టర్లోకి ఎదిగినట్టే మీరు సర్పంచ్ నుంచి ఎమ్మెల్యేకి, అందులోంచి మంత్రి పదవిలోకి రావాలా? మూడు సార్లు ఏళ్ళ మెజార్టీతో గెలిపించుకున్నారు. మంత్రి పదవి ఇచ్చారా? లేదే. ఇంకెందుకండి పార్టీ? ఏం చేసిందని మీకు మాకు ఈ పార్టీ? మీరేమో ఆ పదవుల్లో ఆకెందుకుంటారు. మిమ్మల్ని మంత్రిగా చూసుకుని చచ్చిపోదాం అనుకుంటారు. ఎప్పుడు తేరద్ది సమస్య. అందుకే మళ్ళీ చెప్తున్నాను, మీరు రాజీనామా చేసి మన ప్రాంతం వెనక్కి వచ్చేయండి. అందరం కలిసి హైదరాబాద్ మీద ఢిల్లీ మీద వెళ్ళిపోతాం. మా దొరబాబుకి మంత్రి పదవి ఇవ్వకపోతే ప్రాణం తీసేసుకుంటామని బెదిరించేస్తాం. మిమ్మల్ని మా శ్యామాలు చూసిన దేవుణ్ణి మంత్రిగా చూసుకోవాలని ఎదవ కళ్ళు ఉంటేనేటంటే పోతేనట్టంటే పొడి చేసుకుంటాను. నా రెండు కళ్ళు పొడి చేసుకుంటాను.
ఆపరా?
ఇక్కడే
నువ్వు కళ్ళు పొడి చేసుకుంటేనో ప్రాణాలు తీసేసుకుంటేనో నాకు మంత్రి పదవి ఇస్తారా? మీకు సేవ చేయడానికి ఆ ముళ్ళ కిరీటమే కావాలా? నాకు పదవి లేకపోయినా మీకు ఇన్ని చేశానంటే, చేస్తున్నానంటే ఆ ముఖ్యమంత్రి గారికి నా మీద ఉన్న ఆదరాభిమానాలే, అధిష్టానానికి నా మీద ఉన్న అచంచలమైన విశ్వాసమే. నేను వారిని కోరేది ఒక్కటే, నా నియోజకవర్గం అన్ని రంగాల్లోనూ రాణించాలని, నా ప్రతి ఓటరు అభివృద్ధిలోకి రావాలని.
నాకు తెలిసేవా ఇది నీ ఒక్కడి బాధే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరి అభిప్రాయం. నువ్వు ధైర్యంగా చెప్పు, కాస్త ఓపిక పట్టండి, మనందరికీ మంచి రోజులు వస్తాయి. మనల్ని కాపాడేది పార్టీయే. పార్టీ రక్షతి రక్షిత అంచేత మనం పార్టీ నీడ నుంచి పారిపోకూడదు. ఈ మూడు ముక్కలతో మన రాష్ట్రాభివృద్ధికి మనందరం పాటుపడదామని అందుకు మిమ్మల్ని అందరినీ సహకరించమని కోరుకుంటూ సెలవు. జై హింద్.
ఎద్దు కొమ్ము మీద పొద్దు పొడిసింది, ముద్దులియారానని, ఓయ్ ముద్దులియారానని గుమ్మ గునిసింది. ఆ మాణిక్యం, ఇదిగో ఇవి బుర్రగుంజు తేగలు, ఇవి జున్ను పాలు, బెల్లం, మిరియాలు, నీ ప్రేమ మొత్తం మొత్తం అని అనుకుంటే ఇదిగో అంతా వాడికే. ఏమన్నా మిగిలితే నాకు, నువ్వు గిన్నె గిన్నె నాకు.
మరి నాకు మిమ్మల్ని
సర్లే కానీ ఎందుకు ప్రేమ్జీ నిద్రలేచాడా?
రాత్రి సరిగ్గా నిద్ర పట్టలేదటండి, ఇప్పుడే మళ్ళీ పడుకున్నాడు.
తమరు లాలి పడతా జోకుట్టేశారనమాట. ఉండు చెప్తాను. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడ ధ్వజ ఉత్తిష్ట నరశార్దూలా కర్తవ్యం దైవమాన్నికం.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎందుకంత గట్టిగా అరిచి వాడిని నిద్ర లేపుతారు? ఎదిగే వేళ పిల్లాన్ని కాసేపు పడుకోనివ్వండి.
ఎదిగించాలు, ఇప్పటికే స్టేట్ లెవెల్కి ఎదిగాడు. రేపు హాస్టల్లో కూడా ఇలాగే పడుకుంటే మన లెవెల్కి వచ్చాడు. Discipline begins with time management. లేపేవాడిని. ఉత్తిష్ట నరశార్దూలా కర్తవ్యం దైవమాన్నికం.
అమ్మా, నాన్నని కాస్త మెల్లగా చదువుకోమను.
ఏంటంటాడు?
మిమ్మల్ని ఇదిగో మర్యాదగా చెప్తున్నాడు.
వాణ్ణి నువ్వు వెనకేసుకురాకు. ఇదిగో నీ జోలబాటతో ముసుగు తన్ని పడుకున్న వాడిని నా సుప్రభాతంతో లేపి చదివించాను కనుకే వాడి వేళ స్టేట్ ఫస్ట్ తెచ్చుకున్నాడు. 10 మంది చేత శభాష్ శభాష్ అనిపించుకున్నాడు. అందుకే అన్నారు, తల్లి పిల్లల్ని ప్రేమించి పాడు చేస్తుంది, తండ్రి శిక్షించి బాగు చేస్తాడు అని.
మీరన్న మాటల్ని పెద్దల మీద రుద్దకండి. అయినా ప్రేమ లేని శిక్షణ రాణించదు. నీ కొడుకు అచ్చం నీ పోలికేనమ్మా, నీ అందం నీ తెలివితేటలు పుణికిపుచ్చుకుంటాడు అన్నాడు.
ఎవడో మాట చవట.
మీ నాన్నగారు.
ఇదిగో వీడు పుట్టడానికి ముందే ఆయన కానీ చదివినట్టున్నాడు.
ఆయన చివరిలో ఇంకో మాట అన్నారులేండి, నీ కొడుకుని నా కొడుకులాగా దేవానాం ప్రియుని చేయకమ్మా.
ఏంటో అది? దేవానంప్రియుడా అంటే?
ఆ దేవానాం ప్రియుడు అంటే
ఇదిగో ఇదిగో నిన్నే నిన్నే. దేవానాం ప్రియుడా? దేవానాం ప్రియుడు అంటే, దేవానాం ప్రియుడు అంటే ఏమైంటుందబ్బా? అదేదో పెద్ద బిరుదు ఉంటుంది.
అమ్మా
రే ఇలా రారా, రారా.
ఏంటన్నా
దేవానాం ప్రియుడు అంటే ఏంట్రా?
మూర్ఖుడు, మా సంస్కృతం టీచర్ అలాగే చెప్పారు నాన్న.
సరిగ్గా చెప్తావా లేదా?
దేవానా ప్రియా, కాఫీ తీసుకోండి.
అంటే నేను మూర్ఖున్నా? నిన్ను నిన్ను నేను
నేను అనలేదండి, మీ నాన్నగారు అన్నారు.
ఆగండి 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 ఆగండి, అలాగే ఉండండి. Very good. ఈ పోజులో ఇద్దరూ అందంగానే ఉన్నారు. దీన్ని లేవగానే చూసి నవ్వుకుంటూ ఉంటాను.
నవ్వుకుంటావా?
నవ్వుకుంటావా?
ఎస్, రేపు నేను హాస్టల్లో చేరాక మీ జోలపాట సుప్రభాతం వినపడవదా? ఈ ఫోటో చూసి హాయిగా నవ్వుకుంటాను. ప్రతిరోజు మిమ్మల్ని గుర్తు చేసుకుంటుంటాను.
నువ్వు రేపే వెళ్ళిపోతున్నావు అంటే బెంగగా ఉంది.
అవునురా, ఇల్లంతా చిన్నపోయి మాకేమీ తోచదు.
అరే అప్పుడే మీ బెంగ మొదలైపోయిందా? ఏంటమ్మా ఇది? ఏంటన్నా మీరు కూడాను? నేనేమి మీకు అందనంత ఎత్తుగొడిపోవడం లేదుగా. ఆఫ్టర్ ఆల్ 6 గంటల దూరంలో ఉంటాను. వారానికి ఒకసారి ఫోన్ కొడతాను. సెలవులు వస్తే రెక్కలు రెక్కలు కట్టుకు వెళ్తా. అమ్మా సరేనా? నానా సరేనా?
సరే సరే.
నాకు బెంగగానే ఉంది.
ఎందుకురా?
ఎందుకురా?
సీట్ అయితే తేలిగ్గానే వచ్చింది. పట్టా చేతికి వచ్చేసరికి ఎంత ఖర్చు అవుతుందో, మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టాలోనని.
ఏంట్రా పిచ్చి మాటలు? డబ్బు ఖర్చు గురించి బాధపడతావేంటి? అవసరమైతే ఆ పొలం అమ్మేస్తాం. ఇగో నువ్వు డాక్టర్ అవ్వాలి అంతే.
అవునా? ఈ అదృష్టం ఎంతమందికి వస్తుంది? వచ్చినప్పుడే ఉపయోగించుకోవాలి. మీ నాన్న అన్నట్టు ఆ పొలం నా నగలు అమ్మైనా సరే నేను చదివించుకుంటావురా.
అవును, సంకల్పం పట్టుదల ఉంటే అన్నీ వాటంతట అవే పరిగెట్టుకొస్తాయి. నీకింత ప్రతిభను ప్రసాదించిన ఆ భగవంతుడు అది రాణించడానికి ఇంత ఆర్థిక సహాయం చేయడా? మా గురించి డబ్బు గురించి నువ్వు బెంగెట్టుకోకు. నువ్వు బాగా చదివి డాక్టర్ అవటం ముఖ్యం. ఆ తర్వాత నీ సంపాదనతో రెట్టింపు పొలాన్ని అదిగో మీ అమ్మకి నిన్ను నగల్ని కొనుగాను.
అయ్యో, కాఫీ చల్లారిపోయిందండి, ఇప్పుడే తీసుకొస్తానండి.
నమస్కారం మంగపతి బావ గారు, కంగ్రాట్స్, హార్టీ కంగ్రాట్స్.
ఓ చెంచలయ్య గారా, పొద్దున ఎలా ప్రత్యక్షమయ్యారంటో?
సడన్ గా గుర్రం చచ్చా ఏనుగెక్కి కూర్చున్న రైతు మహారాజుని గ్రీట్ చేద్దామని. చాలయ్యా బావా, వంశగౌరవం నిలబెట్టే ఇలాంటి కొడుకు ఒక్కడు చాలు. పైనున్న మీ నాన్న తెగ మురిసిపోతూ ఉంటాడు తన పేరు నిలబెట్టే మనవణ్ణి చూస్తూ. అమ్మా చెల్లెమ్మా, నీదమ్మా సుజాతకం మహర్జాతకుడి కానీ మా బావకే కాదు మన స్టేట్కే గొప్ప బహుమతిని ఇచ్చేసావమ్మా. Double congrats. అన్నట్టు బావాయ్, మొన్న మన ఎమ్మెల్యే గారిని 3 ముక్కల్లో గట్టి పాడేశాడు ఈ వామరుడు. రాత్రి ఇంటికి వెళ్ళాక కూడా ఫోన్లో వీడి మాటే, మీ కుర్రాన్ని గొప్ప డాక్టర్ని చేస్తానని, వీడి కోసం మన ఊళ్ళో ఎక్కడా లేనంత పెద్ద హాస్పిటల్ కట్టి చేస్తానని ఏమిటేమిటో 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 నన్ను నిద్ర అనేవలేదనుకో. ఏమయ్యా కాబోయే అల్లుడయ్యా, నీ శుభవార్త విని మా ఇంట్లో పండగ సందడి చేసేశారు. మా లక్ష్మీబాల అయితే బావ గ్రీటింగ్స్ చెప్పాలి, బావ గ్రీటింగ్స్ చెప్పాలి, బావ గ్రీటింగ్స్ చెప్పాలి
చెప్పేసింది ఫోన్లో,
చెప్పేసిందా? ఏమంది ఏమిటి?
I love you అంది.
అది అనేసిందా? విన్నావా బావా? చెల్లమా విన్నావా? పిల్లలు వాళ్ళిద్దరూ మాట అనేసుకున్నారు. పెద్దాళ్ళం మనం కూడా మాట అనేసుకుంటే
అప్పుడే మాటల వరకు ఎందుకులే అన్నయ్య, వీడికి ఇంకా చదువు మొదలవలేదు, దానికా లోకజ్ఞానం తెలియదు, అభం శుభం తెలియని పిల్లల గురించి అప్పుడే మాటలు అనుకోవడం కూడా మంచిది కాదు.
ఓసారి తీరిగ్గా ఆలోచించు. మా లక్ష్మీబాలని అదిగో బాల సరస్వతి లాంటి నీ కొడుకు చేసుకుంటే మన చుట్టరికాయలు గట్టి పడతాయని మీ వదిన కూడా ఉంది. ఆలోచించు.
ఇందులో చించడానికి ఆలోచించడానికి ఏముంది చెంచలయ్యా? నెయ్యానికైనా బియ్యానికైనా సమబుద్ధి కావాలంటారు. నీకు నేను ఏ విషయంలో సమానమయ్యా? ఓ 2 ఎకరాల పొలం, ఈ ఇల్లు తప్ప నా దగ్గర ఏమున్నాయి చెప్పు. నువ్వా కోటకు పడగెత్తిన వ్యాపారస్తుడు, నీతో బియ్యం అందానుకోవడం కూడా తప్పు తప్పయ్యా. నీకెప్పుడు ఈ ప్రస్తావన తీసుకురాను. ఈ స్నేహం చాలు, దీన్ని ఇలా సాగని. కొత్త బంధుత్వాలు వద్దు.
సరే అలాగే, కానీ నువ్వేమంటావు అల్లుడు?
ప్లీజ్ అలా పిలవకండి సార్. అమ్మ నాన్న చెప్పారుగా, నా గురించి నాకంటే వాళ్ళే బాగా ఆలోచిస్తారు. వాళ్ళని కాదని నేనేమి చెప్పను.
మరి నువ్వు మా లక్ష్మీబాలతో ఫోన్లో
విద్యార్థులుగా మనం ప్రేమించాల్సింది చదువుని, ఆశయాన్ని, ఆపై జీవితాన్ని. పిచ్చి పిచ్చి ఆలోచనతో చదువు పాడు చేసుకోకు. మరెప్పుడు నాకు ఫోన్ చేయొద్దని చెప్పాను. I'm sorry, మిమ్మల్ని బాధ పెట్టినట్టున్నాను.
నాకెందుకే బాధ? మంచి హితబోధ చేశావు. వస్తా.
భంగంగా చెప్పావు మంగపతి, నేను నీకు తగని వాణ్ణని వేలు విడిచిన వాడి చెయ్యి పట్టుకోనంటావా? నన్ను కాదని నువ్వే ఏనుగు ఎక్కుతావో చూస్తా. నా కూతురి మనసు విరిచేసిన వాణ్ణి అది క్షమించినా నేను క్షమించను. మీ గొయ్యి మీ చేతులతోనే తవ్విస్తా. మనతో పెట్టుకుంటే మట్టే మట్టే మంగపతి, చూస్తా. సత్యబాబు, ఆబోతులకి అన్నయ్య గారు అంటే ఏంటో అనుకున్నాను, కానీ మొన్న మన ఊళ్ళో జరిగిన పబ్లిక్ మీటింగ్లో మీ ముందే రెచ్చిపోయి అద్భుతంగా నటించేశాడండి.
మందు కొట్టకుండా నటించడం మరీ అద్భుతం.
సాక్షాత్తు ఆ నందీశ్వరుడే ఈ ఆబోతులో దిగిపోయి వీరావేశంతో నటించేశాడు అనిపించింది కదండి.
ఊరుకోండి మీరు మరీనా, ఆ డైలాగులు డైరెక్షన్ తమరిచ్చింది కాదేంటి, మధ్యలో నవ్వొచ్చి ఎక్కడ బయటపడిపోతానని అది చచ్చానండి.
అది సరే కానీ మనం అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది కదా.
జరుగుతుందంటేనండి మరండి అదండి.
నాకు అర్థమైంది. ఇదిగో కోటి, ఇది చాలకపోతే మరో కోటి, అది చాలకపోతే ఇంకో కోటి. మనకి మంత్రి పదవి వచ్చేయాలా, మన వాళ్ళంతా తలెత్తుకు తిరగల.